Hello friends, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి కొరమీను చేపలతో క్రిస్పీగా ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా త్వరగా చేసేసుకోవచ్చు. ఎక్కువ మసాలాలు పొడులు వాడకుండా ఈజీగా సింపుల్ మెథడ్ ఇది. నూనె కూడా అస్సలు పీల్చకుండా వస్తాయి. ముందుగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న కొరమీను చేపలు ఒక కేజీ దాకా ఉంటాయి. వాటిల్లో తలకాయలు తోకలు తీసేసి పులుసు పెట్టేసుకున్నాము. మధ్యలో ముక్కల్ని మాత్రం ఫ్రైకి పెట్టుకుంటే బాగుంటుంది. దాంట్లో హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకోవాలి. అలాగే పసుపును కూడా ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. నేను రెండు టీ స్పూన్ల దాకా యాడ్ చేశాను. అలాగే ఒక చిన్న కప్పు చింతపండు రసాన్ని యాడ్ చేసుకుంటున్నాను. పులుసు కోసం చింతపండు పులుసు కలుపుకుంటాం కదా, దాంట్లో నుంచి కొంచెం తీసేసుకొని ఫ్రైలోకి యాడ్ చేసుకున్నారంటే మనకు చేపల ఫ్రై చాలా బాగుంటుంది. అలాగే కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు ఎంతైతే పిల్లలు మీరు ఎంతైతే కారాన్ని తినగలుగుతారో అంత కారాన్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూను గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం బియ్య పిండిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ దాకా ఉంటుంది పిండి. అలాగే మూడు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవాలి. బియ్య పిండి కార్న్ఫ్లోర్ రెండు యాడ్ చేశారంటే మనకు చేపలు చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే రెండు స్పూన్ల నూనెను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఎర్రగా బయట దొరికినట్టు కావాలనుకుంటే కొంచెం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోండి. నేనైతే యాడ్ చేయడం లేదు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. సరిపోకపోతే మీకు యాడ్ చేసుకోవచ్చు ఈ స్టేజ్లో. అలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో అయినా పెట్టచ్చు, లేదంటే కలిపేసుకున్న వెంటనే కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ని బాగా హీట్ చేసుకొని ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం తడి పెట్టుకున్నాం కదా ముక్కలు, వాటిని యాడ్ చేసేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో చేపలు రెండు వైపులా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మనము తీసేసుకునే ముందు హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే అది నూనె ఏమన్నా పీల్చుకో ఉంటే వదిలేస్తుంది. అప్పుడు మనం చేపల్ని చూసారు కదా, ఈ విధంగా బాగా క్రిస్పీగా అయిన తర్వాత మనం నూనెలో నుంచి తీసేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే నూనెలో ఫ్రై చేసి లాస్ట్లో తీసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి తీసారంటే అది పీల్చుకున్న ఎక్స్ట్రా ఆయిల్ని అంతా వదిలేస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఫ్రై, తప్పకుండా ట్రై చేయండి. కొరమేను చేపలే కాదు, ఎలాంటి చేపలతో అయినా సేమ్ ఇదే ప్రొసీజర్లో మనం ఫ్రై చేసుకోవచ్చు. క్రిస్పీగా చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.